Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు ఏమని అంటే, పీరియడ్స్ వచ్చే ముందు ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా అక్క, సో చెప్పండి అని అడుగుతూ ఉన్నారనమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించి ఇవాళ వీడియో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీరియడ్స్ అనేవి వచ్చే ముందుకి కూడా ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అయితే ఉంటాయన్నమాట. కొన్ని సిమ్టమ్స్ ద్వారా మనం ప్రెగ్నెన్సీనా కాదా అనేది మనకు పీరియడ్ మిస్ అవ్వక ముందే తెలుసుకోవచ్చు. అవి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అలాగే పీరియడ్స్ వచ్చే ముందు సిమ్టమ్స్ కూడా కొన్ని సేమ్గానే ఉంటాయి. సో కొన్ని కొన్ని సిమ్టమ్స్ బట్టి కూడా మనము ఓకే మనకి ఓకే ప్రెగ్నెన్సీ వస్తుంది లేదా పీరియడ్స్ వస్తుంది అనేది కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. సో ముఖ్యంగా పది రోజుల ముందు అంటే ఇక పది రోజులలో మనకి పీరియడ్ వచ్చే డేట్ టైంకి ముందే మనకి ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అయితే కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే మనకి పీరియడ్ అనేది ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో ఆ రోజు నుంచి మళ్ళీ పీరియడ్ రావడానికి మనకి వన్ మంత్ టైం ఉంటుంది కదా. సో ఈ వన్ మంత్లో మనకి మొదటి ఫోర్టీన్ డేస్ తర్వాతనే కదా ఓవలేషన్ అనేది జరిగేది. మొదటి ఫోర్టీన్ డేస్ తర్వాత మనకి ఎప్పుడైనా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అంటే ఎప్పుడైనా ఇంప్లాంటేషన్ జరగచ్చు, ఏ రోజుల్లో అయినా అయినా కూడా ఇంప్లాంటేషన్ జరగచ్చు. సో ఈ మిగతా ఫోర్టీన్ డేస్ మధ్యలో మనకు ఒకవేళ ఇంప్లాంటేషన్ అయ్యి అంటే మనకి అండము అలాగే శుక్రకణము ఫలదీకరణం జరిగి ఇంప్లాంటేషన్ అయితే మనకి ఖచ్చితంగా కొన్ని ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అయితే బయటపడుతూ ఉంటాయన్నమాట. అంటే పీరియడ్స్కి వచ్చే ముందుకే. సో అవి ఏంటి అంటే, సో ముఖ్యంగా ఏంటంటే చాలామంది అడుగుతున్నారు వైట్ డిశ్చార్జ్ అనేది. సో నిజానికైతే మనకి ఓవలేషన్ టైంలో అంటే అండం అనేది రిలీజ్ అయ్యేటప్పుడు మనకి వైట్ డిశ్చార్జ్ అయితే అవుతూ ఉంటుంది. సో ఒకవేళ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోతే ఈ వైట్ డిశ్చార్జ్ అనేది మనకి ఇంకొక పది రోజులు డేట్ ఉంది అనే ముందు కూడా వైట్ డిశ్చార్జ్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. ఒకవేళ మనకి పీరియడ్స్ వచ్చాయనుకోండి, త్రీ ఫోర్ డేస్కి ముందే మనకి కొంచెం పల్చగా వైట్ డిశ్చార్జ్ అయితే అవుతూ ఉంటుంది. సో అది బ్లడ్ రూపంలో కూడా వచ్చేస్తుంది. అదే ప్రెగ్నెన్సీ అయితే తిక్కుగా వస్తూ ఉంటుంది అనమాట. సో మనకి టెన్ డేస్ ముందు నుంచి కూడా తిక్కుగా వైట్ డిశ్చార్జ్ అయితే అవుతుంది. ఇది ఫస్ట్ అన్నమాట, ఫస్ట్ సిమ్టమ్. ఇక రెండవ సిమ్టమ్ వచ్చేసి చాలా నీరసంగా ఉంటుంది. ఒకవేళ మీరు కనుక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి మీకు పీరియడ్ డేట్ ఇంకా రాకముందే కూడా ఒకవేళ ఇంప్లాంటేషన్ అయ్యి ఉంటే కొంచెం నీరసంగా అనిపిస్తూ ఉంటుంది, తిమ్మిర్లు అనిపిస్తూ ఉంటాయి, పొత్తి కడుపులో కొంచెం తిమ్మిరి తిమ్మిరిగా అనిపించడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే రొమ్ముల్లో మార్పులు కూడా వస్తూ ఉంటాయి. సో మనకి నిజానికి మనకి ఓవలేషన్ టైంలో అంటే మనకి అండం రిలీజ్ అయ్యే టైంలో లేకపోతే పీరియడ్స్ ఇక టూ త్రీ డేస్లో ఉంది అనుకున్నప్పుడు కూడా మనకి రొమ్ముల సైజ్ పెరగడం కానీ చాలా విపరీతంగా పెయిన్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే మీరు ఇక్కడ ఒక చిన్న దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి. ఏంటంటే మీకు కనుక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఆల్రెడీ మీకు ఇంప్లాంటేషన్ అయ్యి ఉంటే, అంటే మీకు అండమును శుక్రకణం ఆల్రెడీ ఫలదీకరణం జరిగి ఉంటే ఏంటంటే మనకి ఆ రొమ్ముల సైజు మార్పులతో పాటు ఏంటంటే రొమ్ము చనుమొనలు కూడా కలర్లో చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ప్రెగ్నెన్సీ అయితే ఆ రొమ్ము చనుమొనల్లో చేంజ్ వస్తుంది. అదే పీరియడ్స్ అయితే ఆ చనుమొనల్లో ఎలాంటి మార్పు ఉండదు. కాకపోతే రొమ్ముల సైజ్ అయితే కొంచెం చేంజ్ అయ్యి కొంచెం పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. కాకపోతే ఏంటంటే మనకి ఓవలేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా వచ్చేస్తాయి మనకి షేప్స్. కానీ అదే ప్రెగ్నెన్సీ అయితే ఆ రొమ్ముల పెయిన్ అయితే అలాగే ఉంటుందన్నమాట. సో ఇది మీరు ఖచ్చితంగా కన్సిడర్ చేసుకోండి. అంటే మనకి ఆ రొమ్ము చనుమొనలు అనేవి కొంచెం బ్లాక్గా థిక్ కలర్లో మారడము, ఆ చనుమొనలు కూడా నొప్పి రావడము ఇలా అనిపిస్తే మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంది అని అర్థం. లేదు పీరియడ్ వచ్చే టైం అంటే జస్ట్ మీకు ఓవలేషన్ టైం అంటే మనకి ఎప్పుడైతే ఓవలేషన్ ఫోర్టీన్ డేస్ తర్వాత ఓవలేషన్ జరుగుతుందో అప్పుడే కొంచెం రొమ్ములో మార్పులు అయితే వస్తుంటాయి, కొంచెం నొప్పిగా రావడం, అట్లా వైట్ డిశ్చార్జ్ కావడం, పింపుల్స్ కావడం అట్లా కూడా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇవి కొంచెం దగ్గరగా ఉంటాయి. కాకపోతే ఒక రొమ్ము చనుమొనల్ని మీరు అబ్జర్వ్ చేసుకుంటే మీరు ప్రెగ్నెన్సీనా కాదా అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక మరొకటి ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్స్. కొంతమందికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయినాక ఎప్పుడైనా వామిటింగ్స్ కావచ్చు. కొంతమందికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకముందే అంటే పీరియడ్స్ వచ్చే ముందు కూడా వామిటింగ్ సెన్సేషన్స్ ఉంటుందన్నమాట. సో నాకైతే నేను కన్సిడర్ చేసుకుంది నా ప్రెగ్నెన్సీ టైంలో నిజానికి నాకు ఓవలేషన్ అయిపోయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత వామిటింగ్ అయితే ఒకటేసారి అయిందన్నమాట. సో నాకు అది ఫస్ట్ సిమ్టమ్. కానీ నేను అప్పటికి ఇంకా టెస్ట్ ఏం చేసుకోలేదు. అది అయిపోయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత అంటే నాకు డేట్ అనేది మిస్ అయిన ఫైవ్ డేస్ తర్వాత టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. సో అలా ఉంటుందన్నమాట. కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, కొంతమందికి పీరియడ్ మిస్ అయిపోయిన తర్వాత వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. అంటే పీరియడ్ మిస్ అయిపోయిన ఒక వన్ టెన్ డేస్కి ఉంటుంది, కొంతమందికి త్రీ మంత్స్కి టూ మంత్స్కి అట్లా ఉంటుంది అనమాట. సో మనం దాన్ని ఈ రెగ్యులర్ కరెక్ట్ ఇదే టైంకి వస్తుందని మనం చెప్పలేమన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఆకలి ఎక్కువగా వేస్తూ ఉంటుంది, కొంతమందికి ఆకలి అయితే అస్సలు వేయదన్నమాట. సో ఇది రకరకాలుగా సిమ్టమ్స్ ఉంటాయి. మరి కొంతమందికి కడుపులో నొప్పి కూడా వస్తూ ఉంటుంది అన్నమాట. సో మనకి కడుపు నొప్పి వచ్చినప్పుడు ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఏంటంటే సో మనకి నార్మల్గా ఇంకో టెన్ డేస్లో మనకి పీరియడ్ ఉంది అనుకోండి. సో మనం ఏమనుకుంటాం, సో కడుపు నొప్పి వస్తుంది అంటే సో డెఫినెట్లీ మనకి పీరియడ్ రావడానికే ఈ కడుపు నొప్పి అనుకుంటాం. కొన్ని కొన్ని సందర్భాలలో మనకి ఇంప్లాంటేషన్ అయినప్పుడు అంటే మనకి ఈ శుక్రకణము అండ్ ఈ అండము ఫలదీకరణం జరిగి ఆ ఇంప్లాంటేషన్ అయ్యి అంటే ఎప్పుడైతే మనకి ఫలోపియన్ ట్యూబ్లలో రెండు కలిసి అవి ఫలోపియన్ ట్యూబుల నుంచి కిందికి వచ్చి గర్భాశయంలో అతుక్కోవాలి కదా. సో ఈ అతుక్కునే ప్రాసెస్లో కూడా మనకి కడుపు నొప్పి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఈ కడుపు నొప్పి రావడం వల్ల మనము మామూలుగా పీరియడ్ రావడానికి నొప్పి అనుకుంటాం. సో వీరి రెండు విధాలుగా కూడా ఉంటుంది, అంటే పీరియడ్ రావడానికి ఉంటుంది, అలాగే ఇంప్లాంటేషన్ జరిగినప్పుడు కూడా నొప్పి అయితే వస్తూ ఉంటుంది. సో ఇక మరొకటి ఏంటంటే ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అనమాట. సో ఇది అందరిలో కాదు, కొంతమందిలో అంటే కొంచెం అంటే ఇంకో టెన్ డేస్లో మనకి పీరియడ్ వచ్చే ముందు ఏమవుతుందంటే కొంచెం లైట్గా బ్లీడింగ్ కనబడుతూ ఉంటుంది అనమాట. సో మనం అనుకుంటాం లైట్గా బ్లీడింగ్ కనబడింది కదా, సో ఇది పీరియడ్ రావడానికేనేమో అనుకుంటాం. సో ఆ లైట్గా వచ్చిన బ్లీడింగ్ ఆగిపోతుంది. సో సో ఇది కూడా ఏంటంటే మనకి ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అనమాట. సో మనం ఇందాక చెప్పినట్టు ఎప్పుడైతే అండం అండ్ శుక్రకణం మనకి ఫలదీకరణం జరుగుతుందో అది అక్కడ నుంచి గర్భాశయ గోడలో అతుక్కునే ప్రాసెస్లో ఈ నొప్పి వస్తూ ఉంటుంది, కొంతమందిలో బ్లీడింగ్ కూడా అవుతూ ఉంటుంది అనమాట. సో అలాగే ఇంకొంతమందిలో ఏంటంటే కొంచెం మూడ్ కూడా అంత కరెక్ట్గా ఉండదు అన్నమాట. సో కొంచెం కడుపులో తిప్పినట్టుగా అవుతూ ఉంటుంది, చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. సో రకరకాల ఇరిటేషన్స్ కూడా వస్తుంటాయి, ఇతరులపైన కోపం వస్తూ ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ప్రెగ్నెన్సీలో ఉండే కొన్ని సిమ్టమ్స్ అన్నమాట. సో అలాగే ఇంకొక సిమ్టమ్ వచ్చేసి ఏంటంటే కొంత కొందరిలో ఏంటంటే ఒకవేళ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నా కూడా విపరీతమైన టాయిలెట్ వచ్చే ఫీలింగ్, అంటే టాయిలెట్కి వెళ్ళాలి టాయిలెట్కి వెళ్ళాలి అనే ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే మనకి ఒకవేళ ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోతే మనకి పీరియడ్ డేట్కి పది రోజుల ముందే ఇవి కనబడతాయి అన్నమాట. సో వీటిని బట్టి కూడా మనకి ఒకవేళ మేబీ ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉందా అని మీరు అనుకోవచ్చు. ఒకవేళ మనము ఖచ్చితంగా కన్ఫర్మ్ చేసుకోవాల్సింది ఎప్పుడు అని అంటే మనకి ఎప్పుడైతే పీరియడ్ అనేది మిస్ అయిపోతుందో, సో పీరియడ్ ఎప్పుడు మిస్ అయిపోయినాక ఈ సిమ్టమ్స్ అన్నీ కంటిన్యూస్గా ఉంటాయో సో అప్పుడు మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఏదైనా కూడా చాలామంది ఏంటంటే ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళు సో ఈ ఎర్లీ సిమ్టమ్స్ కోసం కొంచెం చాలా బాధపడుతూ ఉంటారన్నమాట. సో మేబీ నాకు ప్రెగ్నెన్సీ వస్తే బాగుండు ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. సో ఇట్లాంటి వాళ్ళు ఈ సిమ్టమ్స్ అయితే చూసుకోవచ్చు. సో ఎప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనకి పీరియడ్స్కి వచ్చే ముందుకి ఈ ఈ సిమ్టమ్స్ కొన్ని దగ్గర దగ్గరగా ఉండడం వల్ల కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారనమాట. సో ప్రెగ్నెన్సీ వచ్చే ముందు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, అలాగే పీరియడ్స్ వచ్చే ముందు కూడా కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. సో ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి సేమ్గా ఉండాలని కూడా లేదు. నార్మల్గా కొంతమందికి ఏం సిమ్టమ్స్ లేకున్నా కూడా పీరియడ్ మిస్ అవుతుంది, కొంతమందికి కొన్ని సిమ్టమ్స్ ఉంటూ పీరియడ్ మిస్ అవుతుంది, కొంతమందికి ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఉన్నా కూడా పీరియడ్స్ వస్తాయి. సో ఇట్లా ఉంటుందన్నమాట. సో కాబట్టి కొద్దిగా కన్సిడరేట్ చేసుకోండి. నేను ఇందాక చెప్పినట్టు రొమ్ముల్లో మార్పులు కొన్ని కొన్ని కన్సిడరేట్ చేసుకోండి. సో దీంతో పాటు మనకి ఎప్పుడైతే పీరియడ్ అనేది మిస్ అయిపోతుందో అప్పుడే మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిందని మనం పూర్తిగా అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అంటే మనకి పీరియడ్ మిస్ అయ్యి మనం టెస్ట్ చేసుకున్న ఒక పాజిటివ్ వస్తుందో అప్పుడే మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిందని పూర్తిగా కన్సిడర్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.